మరియు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు ఈరోజు వచ్చేసి ఉసిరి ఆవకాయ పచ్చడి పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా వచ్చేసి ఇవి ఇప్పుడు సీజన్ కదా, ప్రతి ఒక్కరు తీసుకొచ్చుకుంటారు. సో మేము కూడా ఎవ్రీ ఇయర్ పెడతాము. ఈ ఇయర్ కూడా ఏంటంటే ఒక కేజీయే తీసుకొచ్చామండి, ఎక్కువైతే తీసుకురాలేదనమాట. ఓన్లీ వన్ కేజీయే తెచ్చాము. సో ఈ వన్ కేజీకి వచ్చేసి కొలత ఇగో ఈ గ్లాస్ తోటి వచ్చేసి ఫోర్ గ్లాసెస్ ఉన్నాయి ఇవి. సో దీన్ని బట్టే మనం ఉప్పు కారము అనేది వేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ఆయిల్లో మగ్గుతున్నాయి. సో ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత అవి చల్లబడ్డ తర్వాత మనము కారం ఉప్పు ఇగోండి ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టాను. సాల్ట్ కారము అన్నీ ఇంగు అన్నీ రెడీ ఉన్నాయి, మెంతి పొడి ఆవు పొడి అన్నీ. సో అవన్నీ వేసుకొని కలుపుకోవడమే, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మాకైతే వన్ కేజీ ఎనఫ్ అనమాట. ఎవ్రీ ఇయర్ ఎక్కువ ఏం పెట్టము. సో ఇప్పుడు ఆల్రెడీ ఇగోండి చిన్నిపాయలు కూడా మొత్తము తొక్క తీసి పెట్టేసాను, అన్నీ మంచిగా క్లీన్ చేసేసాను అనమాట. సో ఇవి కూడా రెడీగా ఉన్నాయి. సో అన్నీ రెడీగా పెట్టేసుకొని ఆయిల్లో మగ్గ పెట్టేస్తున్నాను. సో ఇవి మగ్గిన తర్వాత పచ్చడి ప్రాసెస్ చూపిస్తానండి. సో ఇప్పుడు మంచిగా ఆయిల్ అయితే మగ్గిపోతున్నాయి, చూడాలి. చూసి మంచిగా వేయి వేగాక తీసి మళ్ళీ దీన్ని కూడా సెకండ్ పార్ట్గా వేసుకోవాలి. సో ఎక్కువ లేవు, వన్ కేజీ కాబట్టి తక్కువే ఉన్నాయి. సో ఇవి చిన్నుల్లిపాయలు ఇవన్నీ మంచిగా డీప్ ఆయిల్లో మగ్గిపోతున్నాయి. సో ఇవన్నీ దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఆయిల్లో మంచిగా మగ్గుతున్నాయి. ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఇదైతే అయిపోతుంది. మళ్ళీ ఆ కొంచెం ఇంక ఉన్నాయి అంతే. సో ఇప్పుడు ఇవి కొంచెం సేపు అయితే ఇంకా తీసేయడమే అనమాట. కొంచెం రెడ్డిష్ రావాలి. సో ఇప్పుడిప్పుడే కొంచెం అవుతుందన్నమాట. సో మనము ఈ ఫోర్క్ తోటి ఇలా గుచ్చి చూస్తే మంచిగా మనకి మెత్తగా అవ్వాలన్నమాట. సో అలా ఇంకా అవ్వలేదు, కొంచెం ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు. సో ఇంకొక టెన్ మినిట్స్ ఉంటే అయిపోతుంది అనమాట. సో ఇప్పుడే ఇవి తీసేసాను. సో చూసారా, ఇగో ఇట్లా కలర్ రావాలన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత తీసుకోవాలి. సో ఇంకొంచెం ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తాను. సో మిగిలినవి కూడా వేసేస్తున్నానండి, రెండో వాయి కూడా. అవి కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత అవి చల్లగా అయిన తర్వాత మనకు కావాల్సినంత కారము, ఉప్పు, ఆవాల పొడి, ప్లస్ మనం మెంతి పొడి అవన్నీ కావాల్సినంత కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ఆవు పొడి, మెంతి పొడి నా వేయించి పెట్టుకున్నానండి మంచిగా. సో ఇప్పుడైతే ఇవైతే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మంచిగా ఆయిల్లో మగ్గిపోతాయి అన్నమాట. సేమ్ యాజ్ it is దానిలాగే అదే కలర్ రావాలి. సో అలా అంతా సెట్ చేసి పెట్టేసుకుంటే మనము పచ్చడి అనేది చాలా ఈజీ అనమాట. చాలామంది ఎక్కువ పెట్టుకుంటారు, టూ కేజెస్ త్రీ కేజెస్. కాకపోతే మాకేంటంటే ఇది మేము తప్ప మా పిల్లలు చాలా తక్కువ అనమాట తినడము. కానీ చాలా మంచిదండి హెల్త్కి ఇది సి విటమిన్. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ పికిల్. సో అందుకోసం ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత పెట్టుకుంటాము, అట్లీస్ట్ ఒక కేజీ అయినా. కాకపోతే చాలామంది చింతపండు యాడ్ చేస్తారు. ఆ చింతపండు అనేది మేమైతే యాడ్ చేయమన్నమాట. చింతపండు యాడ్ చేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో మాకు ఇలాగే ఇష్టం అనమాట, అందుకోసం మేము ఇలాగే ప్రిపేర్ చేస్తాము. సో ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఆయిల్లో మంచిగా మగ్గిపోయాయి. సో దీన్ని కూడా తీసేసి మంచిగా మనం చల్లారనివ్వాలన్నమాట. సో ఇప్పుడు ఇవి రెడీగా ఉన్నాయి తీయడానికి, ఇంకా తీసేయడమే రెడీ. సో ఇంక ఇవన్నీ తీసేసి మంచిగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము కారం ఉప్పు వేసి కలిపేటప్పుడు మనకి అవి ముక్క అనేది మ అట్లా మనం పట్టుకుంటే కాలిపోయేలాగా ఉండద్దు కదా. సో ఇప్పుడు మంచిగా ఆయిల్లో మగ్గిపోయాయి కాబట్టి వేడివేడిగా ఉన్నాయి, అందుకోసం అని చెప్పి ఫ్యాన్ కింద కొంతసేపు పెట్టేస్తే చల్లబడిపోతాయి. అందుకోసమే వాటిని పక్కన పెట్టేసి ఇంకా మనకు కావాల్సినన్ని రెడీ చేసి పెట్టేసుకోవడమే అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదే ఆయిల్లో నేను ఇంగువ కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఈ ఆయిలే మనము ఆ ముక్కలకి వేసేస్తాం మొత్తము. కావాల్సినంత వేసుకోవచ్చు, కాకపోతే నేను ఆయిల్ ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే ఇది ఎక్కువ ఆయిల్ పీలుస్తూనే ఉంటుంది అనమాట ఈ ముక్కలకి. సో ఎంత నూనె ఉంటే అంత మంచిది, అట్లీస్ట్ హాఫ్ కేజీ అయినా పోయాలి. దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసాను, ఆవాలు కూడా వేసాను అనమాట, పోపు గింజలు. సో ఆవాలు ఎండుమిర్చి ఇంగువ వేసేసి మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా వేసానండి. సో ఇవన్నీ మంచిగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత వీటిని కూడా మనం ఆయిల్ కూడా చల్లారనివ్వాలన్నమాట. మరి వేడి వేడి ఆయిల్ కూడా మనం అందులో వేసి కలపద్దు. సో అందుకోసం ఇవన్నీ మనము రెడీ పెట్టేసుకోవాలి. సో కరివేపాకు కూడా వేసాను కదా. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మనము ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో మనం అన్నీ కలుపుకోవడమే అనమాట. అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఎండుమిర్చి అని చెప్పాను కదా, ఎండుమిర్చి ఏంటంటే సైడ్కి పెట్టేసుకున్నాను. మళ్ళీ అన్నిటితో పాటు కలిపితే ముక్కలు అయిపోతాయి అనమాట ఎండుమిర్చి, అందుకోసం లాస్ట్లో యాడ్ చేస్తాను అది. సో అందుకోసమే ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దాంతోపాటు చిన్నులపాయలు కూడా, తెల్లగడ్డలు ఎంత ఎంత కావాలో క్వాంటిటీ అంత ఎవరిష్టం వాళ్ళది. స్మెల్ కోసం వేసుకుంటారు, మంచి హెల్దీ కోసం కూడా వేసుకుంటారు. నేనైతే కొన్నే వేసాను అనమాట. సో ఒక రెండు గడ్డలు అయితే వేసాను చిన్నులపాయలు, మంచి స్మెల్ బాగుంటుంది అని చెప్పి. సో ఆయిల్ అయితే ఆఫ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అవి రెడీగా కలిపేసుకోవడానికి రెడీగా ఉన్నాను అనమాట. యాక్చువల్గా ఆవకాయ పచ్చడి అనేది మంచిగా కొలతలతో మనం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది చాలా చాలా కుదిరితే మాత్రం సూపర్గా ఉంటుంది పచ్చడి అనేది. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి నాకు నాలుగు గ్లాసులు వచ్చాయండి అవి. సో దానికి నేనేం చేశానంటే వన్ అండ్ హాఫ్ కప్పు కారపొడి వేసాను ఫస్ట్.
సాల్ట్ వచ్చేసి కప్పు దాని నిండా తీసుకున్నాను, గ్లాస్ నిండా. ఫస్ట్ కాకపోతే ఏం చేశానంటే ఎక్కువ అవుతుందేమో అన్నట్లుగా నేను ఏం చేశానంటే ముప్పావు గ్లాస్ వేసి కొంచెము సాల్ట్ పక్కన పెట్టేశాను. మెంతిపిండి ఏమో ఒక స్పూనున్నర, నియర్లీ టూ స్పూన్స్ వేసాను. ఆవు పొడి వచ్చేసి త్రీ స్పూన్స్ ఏమోనే వేసాను. మళ్ళీ తర్వాత కూడా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే ఆవు పొడి వేసాను అనమాట. సో అయితే ఇప్పుడు తీసాను కదా, పక్కన పెట్టాను కదా. తర్వాత మళ్ళీ ఏం చేశానంటే టేస్ట్ చూసాను అనమాట. టేస్ట్ చూస్తే ఏమైందంటే సాల్ట్ కొంచెం తక్కువైంది. సో ఏదైతే మిగిలిందో అది కూడా వేసేసాను. అంటే మనకి ఒక ఒక గ్లాస్ అయితే ఇది మనకి సాల్ట్ పట్టింది, టూ గ్లాసెస్ అయితే కారపొడి పట్టిందండి. నేను గ్లాసున్నర వేసాను ఫస్ట్, తర్వాత మళ్ళీ చూస్తే కారం తక్కువ అనిపించింది. సో టూ గ్లాసెస్ అయితే కారపొడి, ఒక గ్లాస్ సాల్టు, ఆవు పొడి వచ్చేసి నాలుగు స్పూన్లు ఎక్కువ వేసాను. ఫస్ట్ ఇక్కడ త్రీ స్పూన్స్ వేసాను, మళ్ళీ చూసాను తర్వాత ఇంకా మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేశాను అనమాట. మెంతి పొడి కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. సో ఇవన్నీ వేసి తర్వాత చిన్నులపాయలు కూడా దాని మీద వేసేసి లాస్ట్లో మనం ఏదైతే చల్లారి పెట్టుకున్నామో ఆయిల్ ఆయిల్ వేసి కలిపాను అనమాట. కలిపిన తర్వాత లాస్ట్లో ఎండుమిర్చి నేను వేయించి పెట్టుకున్నాను కదా ఆయిల్లో, అవి లాస్ట్లో వేసాను అనమాట పైన. సో అలా మొత్తం స్పూన్తో మనకి ఆ ముక్కలకి పట్టేలాగా మొత్తం కారపొడి అవన్నీ మనం యాడ్ చేసాం కదా, అవి మొత్తము కలుపుకుంటున్నాను అనమాట నీట్గా. అలా కలిపిన తర్వాత లాస్ట్లో ఆయిల్ అనేది మొత్తం అయితే వేసేసానండి. నాకు ఆయిల్ అయితే హాఫ్ కేజీ ఈజీగా పట్టింది ఆ ముక్కలకి. చాలామంది ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి తర్వాత మళ్ళీ టూ థర్డ్ డే అట్లా యాడ్ చేసుకుంటారు. నేనైతే మొత్తం వేసేసాను అనమాట చల్లార్చేసి. తర్వాత మళ్ళీ మనం టేస్ట్ చూసుకొని కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే చూసాను అనమాట, కారం కొంచెం నాకు తక్కువ అనిపించింది. సో మిగిలిన కారం కూడా one and one and half కారం అయితే నియర్లీ అదే చెప్పాను కదా టూ అయితే వేసానండి. Two first one and half వేసాను, తర్వాత మళ్ళీ చూస్తే తక్కువ అనిపించింది, మళ్ళీ హాఫ్, అంటే టోటల్గా రెండు గ్లాసులు కారపొడి, ఒక గ్లాస్ అయితే సాల్టు. సాల్ట్ కారం అనేది మీ ఇష్టం అండి. మేమైతే ఎక్కువ స్పైసీగా తింటామని చెప్పి ఎక్కువ వేసాను. కారం ఉప్పు అనేది మీ ఇష్టం అనమాట, మీకు తగ్గట్టు వేసుకోండి. చాలామంది ఒక ఒక వన్ కప్పు సాల్ట్ వేసుకోరు, కొంతమంది హాఫే వేసుకుంటారు, కొంతమంది కారపొడి వన్ గ్లాసే వేసుకుంటారు. అది మీ ఇష్టం అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆవకాయ అనేది మనము ఇట్లా పెట్టే పచ్చళ్ళకి ఏంటంటే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది పచ్చడి అనేది. సో ఊరుతాయి కాబట్టి ఆ పులుపు అవన్నీ యాడ్ అవుతాయి కాబట్టి తగ్గిపోతుంది కారము ఉప్పు అనేది. సో అందుకోసమే నేను కొంచెం మాకు తగ్గట్టుగా వేసుకున్నాను అనమాట. అది ఎవరిష్టం వాళ్ళది. సో లాస్ట్లో ఎండుమిర్చి యాడ్ చేశాను అనమాట. సో ఇయర్కి అయితే ఓన్లీ వన్ కేజీ పెట్టానండి సింపుల్గా. సో ఈ మిగిలిన ఆయిల్ కూడా వేసేసాను లాస్ట్లో. సో అలా ఈ ఇయర్కి అయితే మా ఆవకాయ పచ్చడి అది ఉసిరావకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Indu entertainment twenty seven అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి. ఆఫ్టర్ టూ డేస్ తర్వాత మనము తింటే సూపర్ టేస్ట్. లాస్ట్లో నేను అందులో అన్నం యాడ్ చేసుకొని తిన్నాను, చాలా బాగుంది. బాయ్.